అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా EPFO పెన్షనర్లకు కేంద్రం గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదో ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎస్ కనీస పెన్షన్ ఐదు వేలకు పెంచాలని ట్రేడ్ యూనియన్లు డిమాండ్ చేశాయి. దీని ద్వారా కార్మికులకు మేలు జరుగుతుందని కేంద్రానికి సూచించాయి. అలాగే త్వరగతిన ఎనిమిదవ పే కమిషన్ కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశాయి. వీటితో పాటుగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో సూపర్ రిచ్ అత్యంత ధనవంతులపై అధిక ట్యాక్సులు విధించాలని కోరాయి. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేతృత్వంలో సోమవారం జరిగిన బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు సన్నాహక సమావేశంలో ఈ మేరకు పలు డిమాండ్లను కేంద్రం ముందుకు తీసుకొచ్చారు ట్రేడ్ యూనియన్ల ప్రతినిధులు. ప్రధానంగా మధ్యతరగతికి ఊరట కల్పిస్తూ ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితిని పది లక్షలకు చేయాలని కేంద్రాన్ని కోరాయి ట్రేడ్ యూనియన్లు. గిగ్ వర్కర్ల కోసం సామాజిక భద్రత పథకాన్ని కూడా తీసుకురావాలని, దీంతో వారి భవిష్యత్తుకు భద్రత లభిస్తుందని విజ్ఞప్తి చేశాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశాయి. ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ వెంటనే ఆపాలని కేంద్రాన్ని కోరినట్లు మీడియా సమావేశంలో తెలిపాయి యూనియన్ల ప్రతినిధులు. ఈసారి బడ్జెట్లో సూపర్ రిచ్ వ్యక్తుల కుటుంబాలపై రెండు శాతం అదనపు ట్యాక్స్ విధించాలని, అలా వచ్చిన డబ్బులను అసంఘటిత రంగ కార్మికుల సంక్షేమానికి ఉపయోగించాలని కోరినట్లు టీయూసీసీ జాతీయ కార్యదర్శి ఎస్పీ తివారీ తెలిపారు. వ్యవసాయ రంగ కార్మికులకు సామాజిక భద్రత కల్పించి కనీస వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేసినట్లు చెప్పారు. ఇక employees pension scheme ninety five కింద ప్రస్తుతం చెల్లిస్తున్న కనీస పెన్షన్ వెయ్యి రూపాయల నుండి ఐదు వేలకు పెంచాలని జాతీయ మజ్దూర్ సంఘ ఆర్గనైజింగ్ కార్యదర్శి నార్త్ జోన్ పవన్ కుమార్ కోరారు. అలాగే పెన్షన్ వీడీఏకు లింక్ చేయాలని కూడా తెలిపారు. పది లక్షల వరకు ఆదాయపు పన్ను మినహాయింపు కల్పించడంతో పాటుగా పెన్షన్ మొత్తంపై పూర్తిగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది తొలగించాలని కోరినట్లు చెప్పారు. ఏడవ పే కమిషన్ ఏర్పాటు చేసి పది సంవత్సరాలు దాటిపోయిందని, అలాగే ఎనిమిదవ వేతన సంఘాన్ని కూడా సత్వరమే ఏర్పాటు చేయాలని అన్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య ఇరవై ఒక్క లక్షలు ఉండగా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి అది ఎనిమిది లక్షలకు తగ్గడంపై ఆందోళన వ్యక్తం చేశారు. ప్రైవేటీకరణ విధానాన్ని కూడా స్వస్తి పలకాలని డిమాండ్ చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.